లేవి 5వ అధ్యాయం. అతను మెస్సియా రాకడ గురించి ప్రవచించాడు. ఇది మెస్సియాకు 100 సంవత్సరాల ముందు వ్రాయబడింది. 70 వారాల గురించి మీరు విన్నారు, అయితే యాజకత్వం గురించి కూడా వినండి. ప్రతిరోజు జూబ్లీలో ఒక యాజకత్వం ఉంటుంది మరియు మొదటి జూబ్లీలో యాజకత్వానికి అభిషేకించబడిన మొదటివాడు గొప్పవాడు మరియు తండ్రితో ఎలోహింతో మాట్లాడాలి మరియు అతని యాజకత్వము ఎలోహింతో పరిపూర్ణంగా ఉంటుంది మరియు అతను సంతోషించే రోజులో లోకరక్షణ కోసం లేచాడు. రెండవ జూబ్లీలో అభిషేకించబడిన వ్యక్తి ప్రియమైన వారి దుఃఖంలో గర్భం ధరించాలి మరియు అతని యాజకత్వం గౌరవించబడుతుంది మరియు అందరిచే కీర్తింపబడుతుంది. మరియు మూడవ యాజకుడు దుఃఖంతో పట్టుకొనును మరియు నాలుగవ వాడు నొప్పితో ఉంటాడు, ఎందుకంటే అన్యాయం అతనికి విపరీతంగా చేరుతుంది మరియు ఇజ్రాయేలీలందరూ తమ పొరుగు వారిని ద్వేషిస్తారు. ఐదవది చీకటి చేత పట్టబడును. అలాగే ఆరవ మరియు ఏడవ. మరియు ఏడవలో మనుషుల ముందు నేను చెప్పలేని కాలుష్యం ఉంటుంది, ఎందుకంటే వీటిని ఎవరు చేస్తారో వారు తెలుసుకుంటారు. అందుచేత వారు బందీలుగా పట్టుకుని దోచుకుంటారు. వారి భూమి మరియు వారి ఆస్తి నాశనం చేయబడుతుంది. మరియు ఐదవ వారంలో వారు తమ నిర్జన దేశానికి తిరిగి వెళ్ళి ఎలోహిం మందిరాన్ని పునరుద్ధరించుకుంటారు మరియు ఏడవ వారంలో పూజారులు అవుతారు. వారు విగ్రహారాధకులు, వ్యభిచారులు, ధనాన్ని ఇష్టపడేవారు, గర్విష్ఠులు, చట్టవిరుద్ధులు, కామాంధులు, పిల్లలను మరియు జంతువులను దుర్వినియోగం చేసేవారు. మరియు వారి శిక్ష ఎలోహిం నుండి వచ్చిన తర్వాత యాజకత్వం విఫలమవుతుంది. అప్పుడు యెహోవా ఒక కొత్త యాజకుడిని లేపుతాడు మరియు అతనికి ఎలోహిం మాటలన్నీ బయలుపరచబడతాయి మరియు అతను చాలా రోజులు భూమిపై న్యాయమైన తీర్పును అమలు చేస్తాడు. మరియు అతని నక్షత్రం రాజులాగా ఆకాశంలో ఉదయిస్తుంది. పగటిపూట సూర్యుని వల్ల జ్ఞానం అనే వెలుగును వెలిగించును. అతడు లోకంలో ఘనపరచబడును. ఆయన భూమి మీద సూర్యుని వలె ప్రకాశించును. ఆకాశం క్రింద నున్న చీకటినంతటిని తీసివేయును. భూమి అందంతటా శాంతియుండును. అతని దినములలో ఆకాశం సంతోషించును, భూమి సంతోషించును, మేఘములు సంతోషించును. మరియు ఎలోహిం జ్ఞానం సముద్రపు నీటి వలె భూమి మీద కుమ్మరింపబడును మరియు ఎలోహిం సన్నిధి మహిమగల దూతలు అతని యందు సంతోషిస్తారు. ఆకాశం తెరవబడును. మహిమగల దేవాలయం నుండి అబ్రహాం నుండి ఇస్సాకు వరకు తండ్రి స్వరంతో పరిశుద్ధత అతని మీదికి వస్తుంది మరియు సర్వోన్నతుని మహిమ అతనిపై ఉచ్చరిస్తారు. మరియు అవగాహన మరియు పవిత్రీకరణ యొక్క ఆత్మ అతనిపై నీటిలో ఉంటుంది. అతడు ఎలోహిం మహిమను తన కుమారులకు ఎప్పటికీ సత్యంగా అనుగ్రహిస్తాడు. మరియు అతని తర్వాత తరతరాలు ఎప్పటికీ ఎవరూ ఉండరు. మరియు అతని యాజకత్వంలో అన్యజనులు భూమిపై జ్ఞానంతో విస్తరించబడతారు మరియు ఎలోహిం కృప ద్వారా జ్ఞానోదయం పొందుతారు. అతని యాజకత్వంలో పాపం అంతమవుతుంది, దుర్మార్గులు చెడు చేయడం మానేస్తారు. మరియు అతను స్వర్గపు ద్వారాలను తెరుస్తాడు మరియు ఆదాముకు వ్యతిరేకంగా బెదిరించే కత్తిని తీసివేస్తాడు. మరియు అతను జీవవృక్షం నుండి తినడానికి పరిశుద్ధులకు ఇస్తాడు మరియు పవిత్రత యొక్క ఆత్మ వారిపై ఉంటుంది. మరియు బెలియార్ అతనిచే బంధించబడతాడు మరియు అతను తన పిల్లలకు దుష్టాత్మలను తొక్కే శక్తిని ఇస్తాడు. ఎలోహిం తన పిల్లలను గూర్చి సంతోషిస్తాడు మరియు తన ప్రియమైన వారిలో ఎప్పటికీ సంతోషిస్తాడు. అప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు సంతోషిస్తారు, నేను సంతోషిస్తాను. పరిశుద్ధులందరూ ఆనందాన్ని ధరిస్తారు. ఇప్పుడు నా పిల్లలారా, మీరు అన్ని విన్నారు. కావున మీ కొరకు వెలుతురును కానీ చీకటిని కానీ, ఎలోహిం యొక్క ధర్మశాస్త్రమును కానీ బెలియారు యొక్క కార్యములను కానీ ఎన్నుకొనుము. అందుకు అతని కుమారులు ఎలోహిం ఎదుట ఆయన ధర్మశాస్త్రం ప్రకారం నడుచుకుందుము అన్నారు. మరియు వారి తండ్రి వారితో ఇలా అన్నాడు, ఎలోహిం సాక్షి, ఆయన దూతలు సాక్షులు, మీరు సాక్షులు, మీ నోటి మాటకు నేను సాక్షుడను. మరియు అతని కుమారులు అతనితో మేము సాక్షులం. కాబట్టి లేవి తన కుమారులకు ఆజ్ఞాపించడం మానేశాడు. మరియు అతను మంచం మీద తన పాదాలను చాచి అతను 137 సంవత్సరాలు జీవించిన తర్వాత తన పితరుల వద్దకు చేర్చబడ్డాడు. మరియు వారు అతనిని శవపేటికలో పడవేసి ఆ తర్వాత హెబ్రోనులో నేను అబ్రహాము, ఇస్సాకు మరియు యాకోబులతో పాతిపెట్టారు.